శాంతి, విజయసాయిరెడ్డి, మదనమోహను, సుభాష్ రెడ్డి ఈ ఇష్యూకి సంబంధించి మనం మొత్తం డిస్కస్ చేస్తున్నప్పుడు మెయిన్గా కనపడింది ఏంటండి, అధికార దుర్వినియోగానికి శాంతి పాల్పడింది. ఎలా ఏంటంటే వైసీపీలు ఏ చెప్తే చేసుకుంటా పోయింది. ఇక్కడ శాంతి జస్ట్ ఒక పీనట్ అంతే. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఏపీలో బోలెడంత మంది ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా విచారణ చేస్తూ వెళ్తున్న మూమెంట్లో అసలు ఎంతమంది తేల్తారంటే కూడా అసలు అర్థం కావట్లేదు. ఇప్పటికే కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది ఐపీఎస్లు ఆనాడు ఏకంగా జగన్ పాలిట, ఓ రకంగా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లా, జగన్ ఏం చెప్తే చేసుకుంటా పోయారండి. అటువంటి ఏమన్నా మీరే చెప్పండి. రూల్స్ అనేవి ఉంటాయి, అవి ఫాలో అవ్వాలి, మర్చిపోయారు. రాజ్యాంగం ఒకటి ఉండిద్ది, దానికి తగ్గట్టుగా మనం మసలుకోవాలి, మర్చిపోయారు. అలా సిన్సియర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన చెప్పింది చేసుకుంటా పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డికి సానుకూలంగా వాళ్ళు ఉన్నందుకు ఏమైంది, జైల్లో చెప్పకూడదు తిన్నారు. చివరికి ఏమైంది, మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మళ్ళీ అటువంటి వాళ్ళు అందరూ ఇక్కడ ట్రై చేశాడు. ఏ నేనున్నా, నేను చూసుకుంటా, నేనే ముఖ్యమంత్రి జీవితాంతం అని చెప్పి హడావిడి చేశాడు. అలా ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ వాళ్ళ మీద మొత్తం వాడేశారు. అందులో ఈ శాంతి కూడా ఒకళ్ళు. శాంతికి రెండు వేల ఇరవైలో ఏప్రిల్లో దేవాదాయ శాఖలో ఉద్యోగం వచ్చింది. అయితే ఆమెకి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి కూడా చూస్తే మొత్తం కూడా విజయసాయిరెడ్డి కనుసన్నలోనే ఆమె పనిచేస్తున్నట్టుగా అర్థమవుతుంది. కొంతమంది సబ్స్క్రైబర్ కామెంట్లు పెట్టుకుంటా వస్తున్నారు మన క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో, ఏమని, ఆమె ఎక్కడికన్నా దేవస్థానానికి ఎవరైనా విఐపీలతో వెళ్తుంది అంటే వాంటెడ్గా ఆమెకి యాభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలి, పట్టుచీర పెట్టాలి, అబ్బో అసలు ఆమె లెక్కలు వేరే లెక్క ఉన్నాయండి, అసలు ఆమె పాపను కొడదని అంటా ఉన్నారు. ఆమెకి ఎవరు మరి ఆ రకంగా అలవాటు చేసింది? ఇదిగో అధికారంలో ఉండేది మేమే, మేము చెప్పింది చెయ్యి అన్నట్టు, ఇవన్నీ నార్మల్గా ఏం కాదు నువ్వు చేసేయమ్మా అన్నట్టు చెప్పింది విజయసాయి రెడ్డా, జగన్మోహన్ రెడ్డా, ఎవరు? ఎందుకంటే ఈరోజు మదనమోహన్ చెప్తున్న దాని ప్రకారం ఈ శాంతికి సంబంధించి ఈ వైసీపీలకు అనుకూలంగా పనిచేసేందుకు గాను వాళ్ళకి ఇచ్చిన డబ్బు ఎంత? ఏకంగా విజయవాడలో నాలుగు కోట్ల పైచిలు ఖరీదైన ఒక విల్లాని, ఒక ఇంటిని రెండు కోట్ల అరవై లక్షలకి ఇస్తే అందులో కోటి రూపాయలు విజయసాయిరెడ్డి ముందుగా వైజాగ్లో ఇస్తే, అరవై లక్షలు హైదరాబాద్లో ఇస్తే అది మదనమోహనే తీసుకున్నాడు. అండ్ ఇంకో కోటి రూపాయలు వచ్చేసి ఈ శాంతి అరేంజ్ చేసింది. ఆ వేళ మదనమోహనే చెప్పాడు కదా, ఆ వేళ ఇల్లు కూడా సాగుతుంది కదా నిర్మాణం. ఈ వేలో అసలు ఈమెకు ఆస్తులు ఎంత, ఉద్యోగం చేయడానికి ముందు ఏం చేసింది, ఉద్యోగం తర్వాత ఏం చేసింది అన్నప్పుడు వాళ్ళే మిలియనీర్లు కాదు, బిలియనీర్లు కాదు, ఎస్టీ సామాజిక వర్గం. అండ్ ఈ మదనమోహన్ ఫారెన్ వెళ్తాను కూడా సాయం చేసింది ఎలా ఏంటి అన్నప్పుడు ఈ ఫారెన్ ఎడ్యుకేషన్ సంబంధించి అన్నట్టు కావచ్చు, రిమైనింగ్ కొన్ని మన కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే అందులో ఉన్న డబ్బుల్ని ఈ విజయసాయిరెడ్డి రాజ్యసభ ఎంపీ కాబట్టి ఆ విధంగా హెల్ప్ అయ్యేలా చేశాడు. అందుకే విజయసాయిరెడ్డి నేను ఇప్పటికే రెస్పెక్ట్ చేస్తా, నాకు చాలా హెల్ప్ చేస్తానని చెప్పేసి మదనమోహనే చెప్తున్నాడు. సో ఇక్కడ శాంతి విషయాన్ని కనుక వచ్చినట్టయితే ఒక చౌడవరంలో కానీ, వైజాగ్ కానీ, పాయకరావుపేట కానీ, అనకాపల్లి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె పరిధిలో లేనటువంటి చోట్ల కూడా అక్కడ లీజు ఎక్స్టెండ్ చేసేలాగా వైసీపీ చెందినటువంటి వాళ్ళకి సంబంధించి షాపుల్ని మూడు సంవత్సరాలు లీజ్ అయితే దాన్ని పదకొండు సంవత్సరాలకి ఎక్స్టెన్షన్ చేస్తూ తక్కువ మొత్తానికి ఇలా బోల్డ్ అని చోట్ల గ్యాదర్ చేసి అవి కమిషనర్ పంపిస్తే మళ్ళీ కమిషనర్ సంతకాలు పెట్టి పంపించడం, వాళ్ళకి వచ్చేసి తక్కువ మొత్తంలోనే లీజు శాంక్షన్ అయిపోవటం ఇవి. అండ్ పాలక మండలి సభ్యులలో ఈ లీజుకి తీసుకున్న స్థలాలు ఎవరైతే ఉంటారో షాపులలో వాళ్ళు ఉండకూడదు, అటు పాలక మండలిలో సభ్యులు చేసింది మరలా. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మనిషి ఎలా అంటే అలా ఆడిందండి. అంటే వైసీపీలు ఎలా ఆడిస్తే అలా ఆడింది. చివరికి ఏమైంది, సస్పెన్షన్ గురైంది. ఇప్పుడు నీ భర్తకి సారీ నీ బిడ్డకి తండ్రి ఎవరమ్మా అని దేవాదాయ శాఖ కమిషనర్ అడుగుతూ రిమైండ్ మరికొన్ని ఏమని, ఇదిగో నువ్వు సస్పెన్షన్లో ఉన్న దేవాదాయ శాఖ ఉద్యోగివి, నువ్వు అసిస్టెంట్ కమిషనర్ అన్నప్పుడు నువ్వేం చేయాలి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలంటే కమిషనర్గా పర్మిషన్ తీసుకుని నువ్వు తీసుకోవాలా? అండ్ నీ బిడ్డకి తండ్రి ఎవరు అన్నప్పుడు నువ్వు ప్రస్తుత లీవ్ సెలవు తీసుకునేటప్పుడు కానీ అండ్ జాయిన్ అయ్యేటప్పుడు కానీ నువ్వు మదన్మోహన్ అని చెప్పావు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మదన్మోహన్ నేను రెండు వేల పదహారులో నువ్వు విడిపోయావని చెప్పేసి అంటున్నావు. ఏది నిజమమ్మా? దేవాదాయ శాఖలో నువ్వు ఈ పొజిషన్లో ఉండి ఏంటి అసలు ఈ అబద్ధాలు ఆడతావు? తర్వాత నీ పరిధిలో అయినటువంటివి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు ఉద్యోగాలు కాదు, ఈ లీజుకు సంబంధించి అసలు అలా ఎందుకు చేసావు? ఇలా దాదాపు ఒక ఆరు ఏడుగురు ఇప్పుడు ఏవైతే అభియోగాలు ఉన్నాయో ఆడితేప్పుడు ఇగో ఇవి కూడా మరి దీని కూడా సమాధానం చెప్పేసి అంటున్నారు. నా దగ్గర సమాధానం లేదు అసలు. ఒక ఆడ మనిషి అయ్యి ఉండి తన పుట్టిన బిడ్డకి తండ్రిలో చెప్పుకునే పరిస్థితిలో ఉందండి. ఆ సుభాష్ రెడ్డి ఎక్కడున్నాడు ఏంటో కూడా తెలియదు. అతను నా బిడ్డకు తండ్రి అనిద్ది, విజయసాయి రెడ్డి తండ్రి అని చెప్పేసి మదన్ మోహన్ అంటాడు. డీన్ అంటే రెడీ అంటే మా విజయసాయి రెడ్డి వచ్చేసి ఆమె వచ్చేసి నా కూతురుతో సమానం అయ్యా అంటాడు. ఈమె వచ్చేసి ఏమో విజయసాయి రెడ్డి గారు మీరు ఎక్కడ మాట్లాడి మీకు బాగా తెలుసు, మీరు పార్టీకి వెన్నెముకండి అని చెప్పేసి ఏం పొగిడిద్ది ఆయన్ని. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత ఘోరంగా ఉందంటే ఈరోజు మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీసు మొత్తం తగలబడింది అన్నప్పుడు అక్కడ చెక్ చేసుకుంటా పోతా ఉంటే దేవుడా ఈ శాంతి జస్ట్ పీనట్టే. ఇటువంటి గ్రూప్ వన్ అధికారులు బోల్డ్ ఎంతమంది వైసీపీ వాళ్ళ యొక్క చెప్పు చేతల్లో ఉన్నారు. ఆనాడు వాళ్ళు ఏది చెప్తే చేసుకుంటా పోయారు. ఇప్పుడు వాళ్ళ బండారం మొత్తం బయటపడబోతుంది అనేసరికి ఇదిగో ఈ రకం తగలబెడుతున్నారు అని. ఎందుకంటే ఆ పుంగనూరుకు సంబంధించి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి సంబంధించిన అధికారులు కానీ, లేదా చుట్టుపక్కల మనుషులు కానీ మొత్తం కలగలిపి చుట్టుపక్కల ల్యాండ్స్ బోల్డ్ అన్ని కబ్జా చేసి పడేయటము, చుక్కల భూములు లాక్కోవటం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మదనపల్లిలో సబ్ కలెక్టరేట్ ఆఫీసులో ఏవైతే మాయమైన ఫైల్స్, ఏవైతే ఫైల్స్ తగలబడింది అంటున్నారో అందులో వచ్చేసి కీలకమైన ఫైల్స్ కనిపించడం లేదనమాట. అంటే ఆల్రెడీ ముందే మాయం చేసి వేరే నార్మల్గా తగలబెట్టినట్టు. అసలు ఇక్కడ పది రోజుల్లో సీసీటీవీ కెమెరాలు పనిచేయకపోవడం ఏంటండి మదనపల్లిలో? అండ్ మదనపల్లి సంబంధించి గతంలో ఆర్డీఓ ఎవరైతే చేస్తున్నారో అతను వచ్చేసి తగలబడే రోజు వచ్చేసి మదనపల్లి లాడ్జ్లోనే ఉన్నాడు. అండ్ అతనిని ఎగ్జిస్టింగ్ ఆర్డీఓ కలిసి ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? అండ్ ఆదివారంలో సెలవు దినం, ఆ రోజు వచ్చేసి అసలు వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఈ మదనపల్లి ఆ సబ్ కలెక్టర్ బయట వచ్చేసి అగ్గిపురంలోనే అంటే మొత్తం తగలబెట్టున్నారు. ఎలక్ట్రిసిటీ అధికారులు క్లియర్గా చెప్తున్నారు తగలబడే ఛాన్స్ లేదు, షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సే లేదని చెప్పేసి. అంటే దీని అర్థం ఏంటి? వాంటెడ్గా తగలబెడతాం. అసలు ఒరే మనుషులేనా అసలు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
అధికారులు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ అధికారులని అడ్డదిడ్డంగా పనిచేస్తున్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు. ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది? ఎంతమంది శాంతిలేని అధికారులు ఉన్నారు ఇప్పుడు బయటపడాల్సిన వాళ్ళు? ఇప్పటికే ఐఏఎస్లు, ఐపీఎస్లు కొంతమంది రిజైన్ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళ రిటైర్మెంట్ తీసుకున్నారు, కొంతమంది వచ్చేసి మీరు ఏం చేయకదని అంటున్నారు, కొంతమంది వచ్చేసి అప్రూవ్గా మారిపోయి మేము చెప్తామంటున్నారు. అసలు ఇంకొంతమంది ఎన్నిసార్లు తిరిగి నాకు అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు. నిన్నటి నిన్న వచ్చేసి ఆ పోలీసుల సంఘం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి జూపా ఏమంటారు ఆయన పేరు, రామయ్య పొలిట్ బ్యూరో సభ్యుడు, ఆయన కలిసి తప్పు అయిపోయింది మమ్మల్ని క్షమించండి, ఆ రోజు రెచ్చగొడితే మేము తొడలు కొట్టాం అది ఇదని హడావుడి చేస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి తాను ఒక రాజును అన్నట్టు ఫీల్ అయిపోయి ఆయన కింద పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాస్తవానికి ఆయన కింద పనిచేయటం కాదు, ఎవరు డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ నేను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, నేను రాజును కదా, వాళ్ళంతా నా సామంతులు అన్నట్టు, నాతో నా బంట్లు అన్నట్టు, నా అధికారులు అన్నట్టు, నేనేం చేతాలు చేయాలన్నట్టు, లేకపోతే ఉద్యోగం తీసేస్తానట్టుగా అలా బెదిరించేసి అలా చేస్తాడు. అనకూడదు కానీ పిచ్చోడి చేత కొబ్బరి చెప్ప కూడా కాదండి, ఇంకా అంతకుమించి ఇంకేదైనా ఉంటే ఆ పదం పెట్టవచ్చు. అంత ఘోరంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు ఇక్కడ. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అధికారులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది కూడా ఇదే. ఆనాడు శ్రీలక్ష్మి వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పడం చేసినప్పుడు బీపీ ఆచార్య, ఇక మరి కొంతమంది అఫ్కోర్స్ సుబ్రహ్మణ్యం కూడా, ఇలా కొంతమంది పాపం జైలుకి వెళ్ళారు, కొంతమంది వచ్చేసి సస్పెండ్ అవ్వటం కావచ్చు, రకమైన సవా సవాళ్ళకి తలనొప్పులు పడ్డారు. ఇప్పుడు వచ్చేసి ఏంటి, అసలు ఒక ఊరిలో పంచాయత్ ఆఫీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ సెక్రటరియట్లో టాప్ లెవెల్ మినిస్టర్ పేషీలో ఉన్నటువంటి వాళ్ళ వరకు ఎంతమంది అధికారులు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ కాబోతున్నారో, ఎంతమంది డిస్మిస్ కాబోతున్నారో, ఎంతమంది జైలుకి వెళ్ళబోతున్నారో ఊహించడం కూడా కష్టంగా ఉంది. అసలు ఎన్ని ఉద్యోగాలు పోతే కూడా కష్టంగా ఉంది. ఐదు సంవత్సరాలు సరిపోయిద్దో పది సంవత్సరాలు సరిపోయి పట్టేది కూడా అర్థం కాబట్టి ఏది ఈ విచారణ చేసి తప్పులు ఉన్న వాళ్ళని బయటకు లాగటానికి అడ్డు గడుగున అవినీతి, అడ్డు గడుగున గడు దరిద్రం, చెత్త చెదర కూడా మొత్తాన్ని ఈ జగన్ రెడ్డి పోగు చేసి పెట్టున్నాడు. నిజంగా కూటమి ప్రభుత్వం ముందున్న సవాళ్ళు ఇది అత్యధికంగా అతిపెద్ద సవాల్ ఇది. దేవుడా, నిజంగా ఇంత దిక్కుమాలిన దరిద్రమైన పరిపాలన కలలో కూడా నేను చూడలే. అండ్ నాకు తెలిసి నా వయసు ముప్పై ఎనిమిదే, తొంభై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అడిగితే అది ఒకటి పరిపాలన అంటాడని చెప్పేసి వస్తారు. ఎవరు పరిపాలన? జగన్ రెడ్డి పరిపాలన. సో శాంతి జస్ట్ పీనట్టే. ఇటువంటి కుప్పలు కుప్పలు అన్నారు. ఈ మదనపల్లి ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబడతాం ఏదైతే ఉందో ఇటువంటివి ఇంకా ఎన్ని జరుగుతాయి ఏంటని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా అలర్ట్గా ఉంటూ ఉన్నారు.